ఇందాక ఆడవ జోషఫ్ కూడా మాట్లాడేసాడు కదా ఇది ఏఐ వీడియో అని చెప్పేసి అని ఇంకొక మేధావి తెలంగాణ మేధావి వీడు చేరే శంకర్ అని చెప్పేసి అని వీడు కూడా ఇక్కడ స్క్రీన్ మీద వేసేసి ఇది ఏఐ వీడియో అంటాడు అడిగి అవి ఎదర్ టైర్ తిరగలేదు అంటాడు మీరు ఎక్కడ జర్నలిస్టులో మాకు అర్థం కాట్లా మీరు ఎలా జర్నలిస్ట్లో అయ్యారో మాకు వాళ్ళకి కూడా అర్థం కావట్లా ఒకసారి వీడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి

మిమ్మల్ని ఏసెప్పించి కొట్టాలి అసలు నాకు అర్థం ఏమండి అంత స్పష్టంగా కనబడుతుంటే టైర్ జరగలేదు టైర్ తిరగలేదు మాకు ఎక్కడ అనుమానం ఉందంటాడు వీళ్ళ జర్నలిస్టులు నిజంగా జర్నలిస్టులు జర్నలిస్టులు అని చెప్పుకుంటారు వీళ్ళు ప్రచారం చేసేది కూడా అదే ఇక్కడ ఏదైనా జగన్మోహన్ రెడ్డికి ఆపద రాగానే టకా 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 టక్ కొంతమంది మేధావులు యూట్యూబ్ ఛానల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పేమెంట్లు బాగా గట్టిగా అనుకుంటా ఎక్కడెక్కడ సంబంధం లేదు అందరూ కూడా వచ్చేసి వీడియోలు చేస్తాడు ఇది ఏఐ వీడియో అది ఏఐ వీడియో ఎలా అయింది అంటే ఇదిగోండి టైర్ తిరగట్లేదు ఇదిగోండి స్క్రూ తిరగట్లేదు నట్టు తిరగట్లేదు మేము యాదావితానం తగలెట్ట మీరు ఏం జర్నలిస్టులో నాకు అర్థం కావట్లేదు రేపు బాబు ఇదొక అంటే అంత స్పష్టంగా కనబడుతుంది తొక్కేసింది జగన్మోహన్ రెడ్డి కారు కార్యకర్తలు అడుగుతున్నారు పక్కన ఫ్రంట్లోంచి ఒక వీడియో ఉంటుంది సాక్షిలో లైవ్ వచ్చింది ఆ వీడియోలో వైసీపీ కార్యకర్తలు అరుగుతున్నారు మంచి పడిపోయారు కింద కారు వెనక పంపించండి అని చెప్పేసి వెనకదేనని చెప్పేసి అని ఆ రెండు వీడియోలు ఎంత స్పష్టంగా కనబడుతుంటే మళ్ళీ దాని మీరు ఢీకొడ్ చేస్తున్నారా టైర్ తిరగట్లేదు అంటాడు స్క్రూ తిరగట్లేదు అంటాడు అబ్బో డి అబ్బా జీవిత నేను జర్నలిస్టులు సాక్షిలో దాదాపు రెండు మూడు గంటల పైనే నాలుగైదు గంటల పైన రెండు మూడు గంటలు నాలుగైదు గంటల పైన ఆ డంగ దొరికేసిన పచ్చ మీడియా ఆ డంగ పచ్చ మీడియా సింగయ్య ఇంకా బతికే ఉన్నాడు ఇంకా ఇంకా డైరెక్ట్ ఇంకా ఇంకా చచ్చిపోలేదు బతికే ఉన్నాడు అన్న అక్కడికి మాట్లాడుతున్నారు వాళ్ళు వాళ్ళ స్క్రోలింగ్ అది అంటే సింగయ్యని అంబులెన్స్లో తరలించారంటే ఆ వీడియో చూపిస్తున్నారా అసలు మీకు బుర్ర ఉందా బుర్ర లేదా కవర్ చేయడానికి కూడా సిగ్గని పెంచట్లా ఇది ఒకటే పట్టుకున్నారు ఇంకా నిన్నటి నుంచి నేను మధ్యాహ్నం నిన్న సాయంత్రం నుంచి అనుకుంటా ఇంక ఎప్పుడైతే బాగా ఇంకా విపరీతమైన ట్రోలింగ్ ఎదుర్కొంటారో అప్పుడు సడన్గా పేరు మార్చేసి అది ఏ ఏ వీడియో అని స్టార్ట్ చేశారు ఇప్పుడు ఒక సింగిల్ పర్సన్ ఇప్పుడు నేను కూర్చున్నాను అనుకోండి నా ఫోటో పెట్టి ఎవరైనా చేయాలనుకుంటే ఒక ఏ వీడియోని జనరేట్ చేయొచ్చు ఒక స్క్రిప్ట్ ఒకటి చేయొచ్చు అలా చేయొచ్చు అప్పుడు నేను మాట్లాడకపోయినా సరే స్క్రిప్ట్ ప్రకారంగా ఒక వీడియో తయారవుద్ది నేను మాట్లాడినట్టుగా కానీ తెలిసిపోద్ది మనకి నార్మల్గా మనం మాట్లాడేదానికి ఏ జనరేట్ వీడియోకి ఆ స్పష్టత మనకి క్లియర్గా అర్థమైపోద్ది డిఫరెన్స్ కనబడిపోద్ది మనకి అక్కడ అలాంటిది అంతమందిని జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి కారిని ఆ కారు కింద ఒక వ్యక్తి పడిపోతే దాన్ని ఏ జనరేటెడ్ అంటాడు ఎలాంటి ఎలా తయారు చేస్తారో నాకు అర్థంగా అసలు అలా ఇంకేమైనా బుర్ర ఉందా ఒకరు ఇప్పుడు సింగిల్ కాదు ఇంకా వందల మందిని కూడా అంతా ఏ జనరేటెడ్ చెప్పటానికి సిగ్గు ఉండాలి కవర్ చేయడానికి సిగ్గు ఉండాలి మనకంటే ఒక మనస్సాక్షి ఉంటుందిగా అప్పుడు మీకు అది తప్పు అని తెలిసిందనుకోండి దాన్ని కవర్ చేయడానికి రకరకాల పేర్లు పెట్టేసి జగన్మోహన్ రెడ్డి భయం చేసేసి అది తప్పు అని మనం చెప్పకూడదు ఒక నిజంగా మీకు తప్పు అనిపిస్తే కనుక సైలెంట్గా కూర్చుంటే అది ఒక ఉత్తమం అన్నమాట దాన్ని మించింది లేదు సరేలేరా లేరా అలా తప్పు అని ఒప్పుకున్నారు కాబట్టి స్పందించట్లేదు అని చెప్పేసి అని అనుకుంటాం మళ్ళీ మీరు దాన్ని తీసుకొచ్చి ఏఏ అన్నారు అనుకోండి అది ఏఐ వీడియో అని చెప్పేసి మనం ఏది పడితే మాట్లాడేసాం అనుకోండి ఎరుపప్పులు అయిపోతావరో మీరే మరీ బొత్తిగా లోకజ్ఞానం లేదు ఈ జర్నలిస్ట్ అటాక్ అయ్యాడని చెప్పేసి అని మాకు అనిపిస్తుంది వైసీపీ సోషల్ మీడియా మొత్తం అంతే అడెక్కడ ఇంకొకటి ఏదో రాజకొచ్చి డాడీ వాడు దండలోనే ఎక్కడ ఉంటాడు యూపీలో అదే డాక్టర్ ప్రదీప్ రెడ్డి చెంత కారు వెయిట్ ఎంత టైర్ వెయిట్ ఎంత కాలు ఎందుకు నలగలేదు తల ఎందుకు నలగలేదు అని మాట్లాడతాడు ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇలాగే జరగాలని చెప్పే రూల్ ఉండదుగా కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న ఆటోలు మోటార్ సైకిల్ గుద్దినప్పుడే ప్రమాద తీవ్ర తీవ్రత ఎక్కువగా ఉంటుంది అసలు మనం ఊహించడం ఏంటి ఇది గుద్దితే ఎలాగైపోయారా ఏదైనా కారు గుద్దిందా అని ఆశ్చర్యపోతాం కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో బతికి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా నువ్వు నువ్వు అయిపోయిందా కారే ఒక ఎనభై వందో స్కూల్లో లేదుగా కారు కొద్దిగా స్లో మూమెంట్లోనే ఉంది వ్యక్తి పడిపోయాడు పడిపోయాడు అని చెప్పేసి మీ వైసీపీ కార్యకర్త అందరూ కేకలేస్తున్నారు అక్కడ స్పష్టంగా మనకు ఆ వీడియోలో కనబడుతుంది ఒక వీడియో కాదు రెండు మూడు వీడియోలో కనబడుతుంది మనకి అయినా సరే మీరు నిసిగ్గా ఇక్కడికి వచ్చి ఏ వీడియో అంటే మీకు మిమ్మల్ని మనుషులు అనుభవం అయితే కనుక మాకు అనుమానం వచ్చింది ఎప్పుడు అనుమానం వచ్చిందంటే ఆ రోజు ఇద్దరు కార్యకర్తలు చనిపోయారు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఇద్దరు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఇద్దరు చనిపోతే వీళ్ళు ఆర్థిక సహాయం ఒకరికే చేశారు మాకు అప్పుడే అనుమానం వచ్చింది ఇద్దరికైతే చనిపోయింది పది లక్షల లోపల సింగయ్య కుటుంబానికి దేనికి ఇవ్వడం ఇంకో వ్యక్తి కూడా వీళ్ళ పర్యటన వల్లే జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం వల్ల అక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి మరి తోపులాడు జరిగిందా లేదంటే సమస్యలు పడిపోయాడు ఇంకోటి ఇంకోటి తెలియదు ఆ కార్యకర్త కూడా చనిపోయాడు ఇస్తే ఇద్దరికే వాళ్ళ కదా ఒకరికే ఎందుకు ఇచ్చారని చెప్పేసి మాకు మొన్నే డౌట్ వచ్చింది తీరా వీడియో వీడియో బయటకు వచ్చినప్పుడు మాకు అప్పుడు అర్థమైంది ఈ విషయం జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు తన కార్య కిందే పడ్డాడని జగన్మోహన్ రెడ్డికి తెలుసు తెలుసు కాబట్టికే అంబటి రాంబాబుని లేదంటే ఆవిడెవరో ఇంకొకరు విడుదల రదిని ఇంకొంతమంది నాయకుల్ని పంపించి ఒక పది లక్షల రూపాయలు చిక్కును అందించారు ఇమ్మీడియట్గా ఎందుకు ఇచ్చారు వాళ్ళు నూరు తెరవకుండా ఆ పది లక్షల రూపాయలు ఇచ్చి మీరు ఇంక ఈ విషయాన్ని మర్చిపోండి మీరు ఇంకెక్కడా కూడా మాట్లాడద్దు ఎవరు పిలిచినా వెళ్ళొద్దు పోలీసులు మాట్లాడితే పోలీసులు ఎవరైనా వచ్చి మిమ్మల్ని అడిగితే మాకు ఏమీ తెలియదని చెప్పండి కదా వాళ్ళు ఎక్కడైనా సంతకాలు పెట్టమంటే బెటర్ మాకండి అని కవర్ చేసుకున్నారు వెళ్ళి ఈ హత్యని అదే ఈ యాక్సిడెంట్ ఏదైతే ఉందో ఇది బయటికి రాకుండా కప్పు పిచ్చుకునే ప్రయత్నం చేశారు వెళ్ళి పది లక్షల రూపాయలు ఇచ్చేసి వాళ్ళ నూరు నొక్కెత్తే అయిపోద్దు అనే ఉద్దేశంతో వాళ్ళకొక పది లక్షల రూపాయలు పడేశారు వెళ్ళి మాకు ఇవాళ అర్థపోతుంది అవహో పది లక్షల రూపాయలు అందుకు ఇచ్చాడే జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అని జనరల్గా జగన్మోహన్ రెడ్డి ఎవరు చనిపోయినా అది ఎంత పెద్ద సంఘటన అయినా సరే చిల్లి కాబట్టి ఎవడో ఎంగిల్ చెప్తే కాకిన తోలడ మళ్ళీ ఒకటో రెండో మెతుకులు వెళ్ళి కాకి దగ్గర పడితే తిని బాగుపడిపోద్ది అని చెప్పేసి అని ఎంగిలి చెప్తే కాకిన తోలడ అలాంటి వ్యక్తి ఇంకా పది లక్షల రూపాయలు ఇచ్చాడంటే మాకు ఎవరికి కూడా అర్థం కాలం మొదట్లో ఏ లేదు లేదు ఏదో జరిగే ఉంటుందో అనుకున్నా అన్నట్టుగానే తొక్కించేసేడు పైగా ఇక్కడికి వచ్చి కవరింగ్లా ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా అనుసారంగా మాట్లాడతారా ఒకడేమో వాళ్ళని తిడతాడు ఒకడేమో వీళ్ళని తిడతాడు మీరు వచ్చేసి ఏ వీడియో అని చెప్పేసి మీరు ట్రోల్ చేస్తూ ఉంటారు ఇక్కడ కాస్త జర్నలిజం విలువలు పాటించి జరిగింది జరిగిందని ఎవడో మార్చలేడు జగన్ ఆ తీరుద్ది విచారణలో తీరుద్దిగా వీడియో అయితే స్పష్టంగా బయటకు వచ్చిందిగా తీసిన వైసీపీ కార్యకర్తలే కదా ఇప్పుడు ఒకటే ఏ వీడియో అంటాను కానీ సిగ్గుండాలి కదండి ఒకరినో ఇద్దరినో ఒకరిని పెట్టి ఇద్దరిని పెట్టి ఏదో ఒక వీడియో జనరేట్ చేయొచ్చు కానీ ఆయన వందల మందిని కార్యకర్తను ఎక్కడి నుంచి తీసుకురావాలి ఇంకా ఆ మాత్రం బుర్రన్నా ఉండాలి కదా అవి అయ్యేం అవసరం లేదు ఇంకా ఏదో మనకు వచ్చింది కదా నోటుకు వచ్చింది ఏ అంటే అయిపోయాయి అక్కడికటి ఇంకా గుర్రెలన్నీ అగే వేసుకొని వచ్చేస్తాయి ఇంకా మేము ఏదో తనం తగిల కానీ ఈ ఈ పనికి మనల్ని విశ్లేషణ చేయమంటాయి